ఈ సమయంలో మరి సహోదరుడు పీటర్ అన్న అక్క వారి కుటుంబాన్ని ప్రేమించి దేవుడు వారి లోకంలో ఉన్నంతకాలం వారి కుటుంబ క్షేమం కొరకు జీవనోపాధి కొరకై ప్రభు ఇచ్చినటువంటి వాహన నిమిత్తమే ఒక మాట జ్ఞాపకం చేసుకుంటూ వద్దాం. ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం. ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మనం చూసినట్లయితే ఇరవై ఇరవై ఒకటి వచనాలు కలిసి ఉండి ఇరవై రెండు వచనాలు కూడా మనం చదువుదాం. అప్పుడు యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడై ఉండి నేను వెళ్ళుచున్న ఈ మార్గములో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రములను నాకు కలుగజేసిన యెడల యెహోవా నాకు దేవుడై ఉండును. మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును. మరియు నీవు నాకిచ్చు యావత్తులో పదియో వంతు నిశ్చయముగా నీకు చెల్లించదనని మ్రొక్కుకొనెను. మరి ఈ చదవని మాటలు ప్రభు దీవించడం కొరకు చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, కొన్ని మాటలు వాక్యం ధ్యానించబోతున్న సాయం చేయండి. అతి స్వల్పమైన మాటలు మీ బిడ్డలైన వారికి మాకు అవసరమైన రీతిలో ఈ మాటలు అనుగ్రహించి మహిమ పొందమని, మాటల కొరకై తెరవబడిన ఆకాశం మాకు అనుగ్రహించి ఆకాశం వైపు పడజాలంత విస్తారమని పరిశుద్ధాత్మ ద్వారా అభిషేకించమని ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడయ్యిండు. కాబట్టి దేవుని యొక్క వాక్యం మనకు చెప్పబడినటువంటి మాట ఏంటంటే, ఆది కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం రెండవ ఇరవై నుండి ఇరవై రెండు వచనాల్లో యాకోబు చెప్తున్నటువంటి సందర్భం, యాకోబు పలుకుతున్నటువంటి సన్నివేశం ఏంటంటే, నేను ఒక మార్గంలో గుండా వెళ్తున్నాను, ఆ మార్గంలో దేవుడు నాకు తోడై ఉండాలి. ఏం చేయాలా? తోడుగా ఉండాలి. అంటే నేను వెళ్ళు మార్గంలో యాకోబు అడుగుతున్న మొదటి కోణం ఏంటంటే, నేను ఒక మార్గంలో వెళ్తున్నప్పుడు ఆ మార్గంలో మొదటగా దేవుడు నన్ను కాపాడాలి. ఏం చేయాలనుకుంటున్నాడు? కాపాడాలి. కాబట్టి దేవుని కాపుదల నాకు అవసరం నా మార్గంలోని యాకోబు సెలవిస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ వస్తున్నాం. కాబట్టి మనం వెళ్ళే మార్గంలో, మనం ఏ మార్గంలో అయితే వెళ్తున్నామో ఆ మార్గంలో దేవుడు మొదట మనకు తోడుగా ఉండాలి. మనం వెళ్ళే ప్రతి మార్గంలో దేవుడు ఏం చేయాలా? మనకు తోడుగా ఉండాలి. అంటే ఎప్పుడైతే మనం వెళ్ళే మార్గంలో దేవుడు మనకు తోడుగా ఉంటాడో అప్పుడు మన జీవితాలకు ఎంతో ఆశీర్వాదకరమైన విధానాన్ని మనం చూస్తూ వస్తున్నాం. ఇక్కడ మొదటి కోణం ఇక్కడ రాయబడుతున్న మాట ఏంటంటే, యాకోబు సెలవిస్తున్న మాట, నేను వెళ్ళు మార్గంలో నన్ను కాపాడటానికి దేవుడు నాతో ఉండాలి. ఇక్కడ మార్గం అన్నది ఇంపార్టెంట్. ఇక్కడ మనం వెళ్ళే మార్గం, విశ్వాస జీవితంలో వెళ్ళే మార్గాన్ని చూడగా యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం రాయబడుతూ వచ్చింది, ఐదు ఆరు వచనాలు, నేనే మార్గమునని యేసు ప్రభువారు చెప్పాడు. విశ్వాస జీవితంలో మనం వెళ్ళే మార్గం యేసు ప్రభువారు అయి ఉంటే, ఈ లోక యాత్రలో మన జీవనోపాధి నిమిత్తమై మనం ప్రయాణించే యాత్రలో, ఈ లోకం అనే యాత్రలో ప్రభువే మనకు మార్గముగా ఉండాలి. కానీ ఇక్కడ మొదటి కోణం రాయబడుతున్న మాట, నేను వెళ్ళుచున్న మార్గంలో నన్ను కాపాడాలి అని. మనం వెళ్ళే మార్గంలో ప్రభు మనల్ని కాపాడాలి. యేసు ప్రభు మార్గంలో ఉన్నామంటే మనం కాపాడబడినట్టే, అది పరలోక రాజ్యమే. కాబట్టి మనం అందరం ప్రభు మార్గంలో ఉన్నాం కాబట్టి కాపాడబడ్డాం. కానీ ఈ లోక యాత్రలో మనం ప్రయాణించే మార్గంలో కూడా దేవుడు మనల్ని కాపాడటం కొరకు మనం ప్రార్థన చేసుకోవాలి. కాబట్టి ఈ మార్గంలో ఈ యొక్క వెహికల్ తీసుకుని వారు వెళ్ళే మార్గంలో దేవుడు మొట్టమొదటిగా వారిని కాపాడునట్లు మనం ప్రార్థన చేయాలి. అలాగే వారు కూడా ప్రార్థన చేసుకోవాలి. ప్రతిరోజు వెహికల్ ఎక్కేటప్పుడు ప్రార్థన చేసుకోవాలి, ప్రభా ఈ ప్రయాణంలో నాకు కాపాడు. దిగేటప్పుడు ప్రార్థన చేసుకోవాలి. ఎక్కడికైనా వెళ్ళేప్పుడైనా కృతజ్ఞత చెల్లించడం, వెళ్ళేటప్పుడు ప్రార్థన, వచ్చిన తర్వాత కృతజ్ఞతలు అన్నవి మన జీవితానికి ఎంతో రక్షణకరంగా ఉంటాయి. అది మొదటిది. రెండో కోణం చూసినట్టే మొదటిగా మనం వెళ్ళే మార్గంలో ఆయన కాపాడాలి. రెండో విషయంలో మనం చూసినట్టు యాకోబు ఆది కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనం, అప్పుడు యాకోబు నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు. రెండో మాట యాకోబు సెలవిస్తుంది ఏంటంటే, నేను క్షేమంగా తిరిగి నా ఇంటికి రావాలి. నేను వెళ్ళే మార్గంలో దేవుడు కాపాడాలా, తిరిగి నేను నా మార్గంలో నేను మరలా ఇంటికి వచ్చేటప్పుడు ఎలా ఉండాలా, దేవుడు నన్ను క్షేమంగా ఉంచాలి. అందుకే లోకంలో సామెత ఉంది, అప్పుడప్పుడు మనోళ్ళు కూడా అంటూ ఉంటారు, క్షేమంగా వెళ్ళి, అప్పుడు మనోళ్ళు కూడా చెబుతారు, మనకి ఎప్పుడూ లాభమే, మనకు ప్రత్యేకంగా చెప్పవసరంలా, ప్రత్యేకంగా మనకు చెప్పవసరంలా, ఎప్పుడూ మనకి లాభమే, మన కీడు అన్నది లేదు. కాబట్టి అయితే మనం గమనించాల్సిన కోణం ఏంటంటే, మనం జీవించే జీవితం యాత్రలో ప్రభు మనకేం చేయాలా, లాభం కలుగు చేయాలి. క్షేమముగా తిరిగి మన ఇంటికి మనల్ని ప్రభు తీసుకురావాలి. కాబట్టి ఈ లోక యాత్రలో మనకు దేవుడు ఇచ్చినటువంటి వెహికల్ని బట్టి దేవుని కృతజ్ఞత చెల్లిద్దాం. ఈ వెహికల్ వెళ్ళే మార్గంలో దేవుడు కాపాడాలా. రెండు, ఈ వెహికల్ వెళ్ళే మార్గంలో దేవుడు కాపాడాలా. రెండోదిగా చూడగా ఈ యొక్క వెహికల్ మీద వాళ్ళు వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు క్షేమముగా రావటం కొరకు మనం ప్రార్థన చేయాలి. కాబట్టి వారు ఎలా ఉండాలా, క్షేమముగా ఉండాలి. అదే యాకోబు కోరుకుంటున్నాడు, నేను వెళ్ళే మార్గంలో కాపాడాలా, నేను తిరిగి వచ్చేటప్పుడు దేవుడు నాకు క్షేమాన్ని చూపించాలి, క్షేమం అన్న దేవుని క్షేమం నాకు ఉండాలని యాకోబు కోరుకుంటున్నాడు. కాబట్టి ఈ యొక్క వెహికల్ని పీటర్ అన్నాక వారి కుటుంబాలకి దేవుడు ఇచ్చాడు కాబట్టి ఈ మార్గంలో వెళ్ళటం వెళ్ళేటప్పుడు దేవుడు కాపాడి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు ఎలా రావాలా అంటే లోకంలో సామెత ఉంది, తల్లి ఏం చూసిద్ది అక్క, భార్య ఏం చూసిద్ది, మీరు రేపు నుంచి పీటర్ అన్న జేబు చూడొద్దు, ఏం చూడాలా, తన ప్రయాణంలో ఎంత అలిసిపోయాడు అన్నది చూడాలి, తన యాత్ర జీవితంలో ఎంత అలిసిపోయాడు అన్నది మనం చూడాలి, అంతే కదా. కాబట్టి అట్లు అంటే మనం ఆ వారి క్షేమాన్ని చూడాలా, ప్రార్థన చేయాలా. అప్పుడు ప్రభువు కూడా ఏం చేస్తాడు, మన క్షేమాన్ని చూసేవాడు ఉంటాడు. కాబట్టి ఇది రెండు మాటలు. మొదటిగా మనం వెళ్ళే మార్గం దేవుడు కాపాడాలా. రెండు, తిరిగి మనం వచ్చే మార్గంలో కూడా దేవుడు మనం వెళ్ళే పని సఫలం చేసి క్షేమాన్ని ఇవ్వాలి. ఇక మూడో మాట చూసి ప్రార్థన చేసుకుందాం. మూడో మాట ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం మనం ఇక్కడ చూసినట్లయితే ఇరవై ఇరవై ఒకటి వచనాలు కలిసి ఉండి, యాకోబు నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమంగా వచ్చినట్లు దేవుడు నాకు తోడయ్యుండి.
ఇంకా మూడో మాట ఏంటంటే దేవుడు తోడుగా ఉండాలి. దీని కొరకు మనం ఎప్పుడు ప్రార్థన చేయాల్సిందే. మనం వెళ్ళే మార్గంలో దేవుడు కాపాడాలా, తిరిగి మనం వచ్చేటప్పుడు ఆ మార్గంలో దేవుడు క్షేమాన్ని ఇవ్వాలా. మూడో కోణం ఏంటి? దేవుడు మనకు తోడుగా ఉండాలి. మనకి యెహోవా మనకు తోడై ఉండని ఎడల అని బైబిల్లో ఒక మాట రాయబడుతుంది. ఆ మాట చదవండి. కీర్తనల గ్రంథము నూట ఇరవై నూట చూడండి, కీర్తనల గ్రంథం నూట ఇరవై నాలుగవ అధ్యాయం. కీర్తనల గ్రంథం నూట ఇరవై నాలుగో అధ్యాయం మనం చూసినట్టయితే మొదటి వచనం, మనుషులు మన మీదకు లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల, వారి ఆగ్రహం మన పైన రగులుకొన్నప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల వారు మన ప్రాణంతోనే మృంగివేరు. అంటే మనం వెళ్ళే ప్రయాణం ఎలాంటిదంటే ప్రాణాపాయ స్థితి. ఒక బైక్ అనే కాదు, ఆటో అనే కాదు, కారు అనే కాదు, ఏ జర్నీ లేనా వెళ్ళిన వాడు సురక్షితంగా ఇంటికి తిరిగి వస్తాడన్న నమ్మకం లేనటువంటి పరిస్థితులు. ఎలాంటి ఒక వెళ్ళినటువంటి వ్యక్తి సురక్షితంగా ఇంటికి తిరిగి వస్తాడన్న నమ్మకం లేని దినాలు ఇవి. కానీ ఇక్కడ మనం ఏం చేయాలా? యెహోవా మనకు తోడై ఉండని ఎడల మన ప్రాణము మార్గంలోనే లేదా ఏదైనా ప్రయాణంలో నష్టపోతాం. కానీ ఇక్కడ మనం ఏం చేయాలా? అలాంటి నష్టం జరగకూడదని మొదటే ప్రార్థన చేయాలి. ప్రభువా, నా మార్గంలో నువ్వు తోడై ఉండు, నేను వెళ్ళే మార్గంలో వచ్చే మార్గంలో కూడా నాకు క్షేమాన్ని, వెళ్ళే మార్గంలో తోడుగా ఉండి, ఆ వెళ్ళే మార్గంలో నాతో ఉండి వచ్చే మార్గంలో క్షేమాన్ని ఇచ్చి, ఇంకా ప్రతి సందర్భంలో నువ్వేం చేయాలా? తోడుగా ఉండు ప్రభువా. యెహోవా మనకు తోడై ఉండని ఎడల అనేకుల ఆగ్రహం మన మీద, యెహోవా మనకు తోడై ఉండని ఎడల మనుషులు మన మీదకు లేస్తారు. అంటే ఈ ఆటో వేసుకుని వెళ్ళేటప్పుడు ఏం చేస్తాడు? ఎవడెవడు పిల్లోడు అడ్డం వచ్చాడు అనుకో, తప్పు వాడిదైనా మన మీదకి లేగుతారు మనుషులు, అంతే కదా. అలాంటి మనుషులందరినీ కూడా దేవుడు అణిచివేసి మన పక్షాన్ని న్యాయం చేయాలంటే దేవుడు మనకు తోడుగా ఉండాలి. కాబట్టి ఈ ఈ విషయాలు ఇంపార్టెంట్. మన క్రైస్తవ జీవితంలో మనం వెళ్ళే మార్గంలో దేవుడు మనల్ని కాపాడాలి, ఆయన మన మన క్షేమాన్ని ఇవ్వాలి, ఆయన మనకు తోడుగా ఉండాలి. ఇంకా ఒక మాట కూడా ఉంది ఇక్కడ, ఏమనంటే తినుటకు ఆహారము. అంటే ఈ జీవనోపాధిని బట్టి ఏం చేయాలి దేవుడు? ఈ కుటుంబానికి సమృద్ధైన ఆహారాన్ని ఇవ్వాలి. ఏమివ్వాలా? సమృద్ధైన ఆహారం. అంటే ఇది రావటం ద్వారా అయ్యో దీని ఈఎంఐలు ఉండేనా, ఏమైనా ఈఎంఐ ఉండే కదా, ఈరోజు తినకపోతే ఈఎంఐ కట్టేస్తామన్న ఫీలింగ్ రాకూడదు. ఈరోజు తినకపోతే దానికి ఈఎంఐ క్లియర్ అయిపోతుంది అన్న కూడా రాకూడదు. ఇది రావటం ద్వారా దేవుడు ఇంకా సమృద్ధిగా కుటుంబానికి ఇవ్వాలి. సమృద్ధిగా వాళ్ళు తృప్తి పొందినంత ఆహారమును ఈ జీవనోపాధి ద్వారా దేవుడు వారికి సమృద్ధిగా ఇవ్వాలి. అట్లు దేవుడు ఇవ్వటం కొరకు కూడా ప్రార్థించాలి. ఇంకో మాట ఉంది, ఆది కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలోనే ఏమందంటే చివరిలో, ధరించుకొనుటకు వస్త్రములు నాకు దయచేసిన యెడల దేవుడు అన్నీ దయ చేయటానికి, అన్ని దేవుని దయలో దేవుడు అన్నీ కూడా ఈ యొక్క వాహనాన్ని ఆధారం చేసుకుని వీరి ప్రతి అవసరతలు ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిది ప్రకారం క్రీస్తు యేసు మహిమలో ఈ వాహనం ద్వారా దేవుడు తీర్చడం కొరకే మనం ప్రార్థన చేసుకోవాలి. అట్లు ఈ కుటుంబం కూడా ప్రార్థన చేయాలి. కాబట్టి ప్రభువా, నా ప్రతి అవసరత నువ్వు నాకు ఇచ్చినటువంటి ఈ వాహనం ద్వారా తీర్చు, ఈ జీవనోపాధి ద్వారా నా ప్రతి అవసరత తీర్చు. అదే ఇలాగే చాలామంది ఇలాంటి వెహికల్ ద్వారా లక్షాధికారులు, కోటేశ్వర్లు అయిన వాళ్ళు ఉన్నారు. ఇంకా వీటి ద్వారా పిల్లల వివాహాలు జరిగినాయి, ఇల్లు కట్టుకున్న వారు ఉన్నారు, చాలా సంతోషంగా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి అంటారు కదా, అల్లుడు వచ్చిన నేల ఇంకోటి ఏదో వచ్చిన నేల కలిసి వచ్చిన నేల అంటారు. కాబట్టి అల్లుడి సంగతి తర్వాత ముందర ఇది వచ్చింది కాబట్టి కలిసి వచ్చిందని దేవునికి వందనాలు చెబుదాం. కాబట్టి దీన్ని బట్టి ఏం చేయాలి మనం? సంతోషంగా ముందర ఇది వచ్చింది కాబట్టి అల్లుడు కూడా తర్వాత వస్తాడు దేవునికి ఇష్టమైతే. కాబట్టి దీన్ని బిడ్డల మనం దేవునికి వందనాలు చెల్లిస్తూ, ప్రభువా ఈ వాహనం ఇచ్చావు, ఈ వాహనం మీద వెళ్ళేటప్పుడు నన్ను కాపాడు. ఈ వాహనం మీద వెళ్ళేటప్పుడు ఏం చేయాలా? మొదటగా నా నన్ను కాపాడు, రెండు నాకు క్షేమాన్ని, మూడు నాకు తోడుగా ఉండు, నాలుగోదిగా ప్రభువా నాకు జీవనోపాధికి అవసరమైన దాన్ని నువ్వు సమకూర్చు దీని ద్వారా, ఐదు ప్రభువా మరి నా యొక్క జీవితంలో ఏది నాకు అవసరమో దీని ద్వారా నీ కృపను బట్టి నీ మహిమైశ్వర్యంలో నా ప్రతి అవసరత దీని ద్వారా తీర్చు ప్రభా, నీ ద్వారా నీ కృపను బట్టి అని మనం ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు సహాయం చేస్తాడు. అప్పుడు ఎప్పుడైతే మనం ఇలాంటి ప్రార్థన, నువ్వు కాపాడి క్షేమంగా ఉంచి నువ్వు తోడుగా ఉండి నా అవసరతలు అయితే ఆ ప్రభా మరి తీర్చి నాకు అన్ని విధాలా తోడుగా ఉండమని మనం ఎప్పుడైతే ప్రార్థన చేసుకుంటామో కీర్తనల గ్రంథంలో ఆ మాట మన జీవితంలో నెరవేర్చబడింది. ప్రార్థన చేద్దాం. ఓ మాట కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటవ అధ్యాయం, కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటో అధ్యాయం రెండవ వచనం, యెహోవా వలన నాకు సహాయము కలుగును. అంటే ఎప్పుడైతే మనం ప్రార్థనా జీవితం కలిగి ఐదంతల అనుభవం కలిగి ప్రభు మీద ఆధారపడతామో, అంటే యాకోబు ఎలా ఆధారపడ్డాడో అలా ప్రభు మీద ఆధారపడినప్పుడు ప్రభు అనేక రీతిలో కిరాయిలు తీసుకురావచ్చు, ఇంకో ఇంకో రీతిలో మనకు సహాయం చేస్తాడు. తర్వాత ప్రభు ఏం చేస్తాడంటే నీ మూడవ వచనం, ఆయన నీ పాదం తొట్టినవాడు నిన్ను కాపాడువాడు కొనకుడు. కాబట్టి ఆయన నీ రాకపోకలేదు నిన్ను కాపాడువాడు కొనకుడు నిద్రపోడు. ఏ అపాయము నీ ప్రాణముకు రాకుండా ఆయన కాపాడేవాడు ఉంటాడు. ఎప్పుడు యాకోబు వలె మనం ఆయన మీద ఆధారపడి ఆయన దగ్గర నుంచి అన్ని పొందుకుంటూ ఈ ప్రయాణం స్టార్ట్ చేసినప్పుడు ప్రార్థనతో ఆరంభించి ప్రార్థనతో ముగిస్తూ దేవుని స్తుత కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ముగించినప్పుడు ఆయన మనల్ని కాపాడేవాడు కొనకుడు, నిద్రపోకుండా కాపాడుతాడు. ఏ అపాయము రాకుండా దేవుడు మనల్ని కాపాడేవాడు ఉంటాడు. కాబట్టి అట్టి రీతిలో యాకోబుకి సహాయం చేసి తిరిగి తన తండ్రి ఇంటికి సంతోషంగా క్షేమంగా నడిపించింది దేవుడు. ఈ ప్రయాణంలో స్టార్ట్ అయ్యి తిరిగి సాయంకాలం ఇంటికి వచ్చేంతవరకు కూడా గమ్యంలో ఏ అపాయాలకి వెళ్ళి జరగకుండా, ఏ ప్రమాదాలు జరగకుండా, ఏ అపాయం రాకుండా, ఏ ప్రాణహాని జరగకోకుండా ఇది మొదలుకు నిరంతరం ఈ యొక్క వెహికల్ కానీ ఆ యొక్క కుటుంబం కానీ ప్రయాణించే ప్రయాణంలో రాకపోకలేదు దేవుడు కాపాడి కొనుక్కోకుండా కా నిద్రపోకుండా వారిని కాపాడినట్లు ప్రభు ఈ యొక్క కుటుంబాన్ని, పీటరన్న కుటుంబాన్ని మనల్ని కూడా ఆ రీతిలో దేవుడు కాపాడినట్లు ఈ వాహనం ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లించిన వారమై ఏ ఏది ఇచ్చినా కృతజ్ఞత బద్ధులమై మనం ఉండినట్లు ప్రభా ఈ వాహనం ఇచ్చారు మీకు వందనాలు, ఇది నాకు ఇచ్చారు మీకు స్తోత్రాలు, దీని ద్వారా నాకు ఏం చేయాలనుకుంటున్నారు అందుని బట్టి కూడా నీకు వందనాలు ప్రభాని మనం ఏం చేయాలి, ప్రభుని ఆరాధించే వారికి మనం ఉన్నట్లు ఈ వెహికల్ ప్రభు ఇచ్చినందుకు ప్రభు స్తుతిస్తూ ఆ యొక్క ఈఎంఐలు కూడా ప్రభు త్వరలో తన కృపలో ఏదో ఒక రీతిలో మనం సహాయం చేసి త్వరగా ఆ ఈఎంఐలు కూడా తీరిపోయినట్లు ప్రభు మనకి ఈ కుటుంబానికి సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేస్తాం. మరి మొదట నేను చేస్తా, తర్వాత యోసేఫ్ అన్న, తర్వాత అవును, తర్వాత ఎలీషా అన్న చేస్తాడు, తర్వాత అన్న చేస్తారు, అక్క చేసిద్ది, అలా అక్క చేస్తాను, ఎవరో ఒకరు. ఓకేనా? ఇలా ఐదుగురు చేసిన తర్వాత ఐదుగురితో ముగిద్దాం. ఓకేనా? తర్వాత ఆశీర్వాదంతో ముగించుకుందాం ప్రార్థన. రండి అన్న, ఎంత కావాలి అంత మధ్యలో నువ్వు కూడా నుంచన్నా దా, అంతే, ఇటు తిరిగి అటు. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు. మీరు ఇచ్చిన ఈ వెహికల్ని బట్టి స్తోత్రాలు. మీ యొక్క కుమారుడు మా ప్రియ సహోదరుడు ప్రభా పీటరన్ను బట్టి, అదే రీతిలో అక్కను బట్టి స్తోత్రాలు, కుటుంబాన్ని బట్టి పిల్లల్ని బట్టి వందనాలు. వారిని ప్రేమించి వారి కుటుంబ జీవితాలు ఈ భూమి మీద ఉన్నప్పుడు వారు పోషించబడటం కొరకై వారికి ఇచ్చినటువంటి ఈ వెహికల్ని బట్టి స్తోత్రాలు. గత దినాల్లో ఉన్నటువంటి వెహికల్ కొన్ని ప్రభా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు దాన్ని తీసివేసి మీ దైవ సంకల్పం ఇది తీసుకోవడానికి మీ కృపనిచ్చారు, మీకు వందనాలు. ప్రభా ఈ వెహికల్ని దీవించండి, ఆశీర్వదించండి. ఈ వెహికల్ నీ మహిమ కొరకు ఉండేలాగానే సహాయం చేయండి. ప్రభా ఈ వెహికల్ ఫస్ట్ నీ కొరకై నీ మహిమ కొరకై వాడబడినట్టు సహాయం చేయండి. అటు తర్వాత వారి కుటుంబం క్షేమం కొరకు వాడబడినట్టు సహాయం చేయండి. వారి కుటుంబం పోషించబడటం కొరకు, అనేకుల అవసరతలు తీర్చబడటం కొరకు కూడా ఈ వెహికల్ వాడబడటానికి సహాయం చేయండి. ప్రభా ఈ వెహికల్ మీద మరి పీటర్ అన్న ఇంకెవరైనా సరే బై వెహికల్ని బయట తీసి ప్రయాణించేటప్పుడు ఏ ప్రమాదాలు జరగకుండా సహాయం చేయండి. తండ్రి, ఇశ్రాయేల్ని కాపాడువాడు కొనుక్కుడు నిద్రపోడని బైబిల్ ఉంది. దేవా, నేను కా నీ దేవుడైన యెహోవా నీ రాకపోకలందు తోడే ఉంటాడని వాక్యం ఉంది. ఏ అపాయము రాకుండా ఆయన కాపాడుతాడంది. ప్రభా మీరే కాపాడండి. ఇది మొదలుకు నిరంతరం నీ రాకపోకలను నీ దేవుడైన యెహోవా కాపాడు అన్న వాగ్దానం ఈ వెహికల్ మీద ప్రయాణించే ప్రతి ఒక్కరు మీ దాసుడికి, ఇంకెవరైనా ప్రయాణిస్తున్న వారందరూ కూడా మీరు తోడుగుండండి. ప్యాసింజర్స్ అనేక మంది ఎక్కినప్పుడు దేవా, కస్టమర్స్ ఎక్కినప్పుడు వాళ్ళకి ఏ నష్టం జరగకుండా, ఏ ప్రమాదం జరగకుండా ఈ వెహికల్ మీకు మహిమకరంగా వాడబడినట్లు లోపల ఎక్కేవారికి, డ్రైవింగ్ చేసే మీ దాసునికి ఎవరికి ఏ నష్టం జరగకుండా కాపాడండి. ఆరంభంలో కొత్తగా ఉంటుంది, ఏ నష్టం జరగకుండా కాపాడండి. మీరు తోడుగుండండి, మీరు జ్ఞానం ఇవ్వండి, మీ ఆలోచన బయలుపరచండి. ఎట్లా డ్రైవింగ్ చేయాలో, ఎలా వెళ్ళాలో, ఎలా నడిపించబడాలో మీ కృపలో మీరు బయలుపరిచి మహిమ పొందండి. మీ దాసుడి కుటుంబాన్ని దీవించండి. ఈ వెహికల్ ఇచ్చినందుకు వందనాలు. ఈ వెహికల్ కొరకు వారికి అమౌంట్ సమకూర్చినందుకు స్తోత్రాలు. ఇంకా ఈఎంఐలు ఏవైతే అవి కూడా త్వరగా క్లియర్ అవడం సాయం చేయండి. ఆకాశపు వాకిండ్లు పరము నుండి విప్పి ధననిధి చేత వారిని సమృద్ధిగా నింపి ఈఎంఐలు కూడా క్లియర్ అవడం సాయం చేయండి. ఈ వెహికల్ని దీవించండి. ఈ వెహికల్ పైన కలువరి శిలువలో చేతుల పైన విజయాన్ని పొందిన రక్తాన్ని ప్రోక్షిస్తున్నాం. మీ రక్త ప్రోక్షణ కిందకు వస్తున్నాం. ఈ వెహికల్ ప్రభా ఆ బిడ్డలు జర్నీ చేసేటప్పుడు కానీ అన్ని విధాలా తోడుగుండి క్షేమాన్ని మనకు ఈ వెహికల్ ద్వారా కుటుంబానికి ఏ నష్టం రాకుండా క్షేమాన్ని అనుగ్రహించి మహిమ పొందమని ఈ యొక్క వెహికల్ మీ హస్తగతంలో చేసుకుంటూ తండ్రి మీ యొక్క ఈ వెహికల్ పైన మీ యొక్క శిరస్సును ఉంచమని శిరస్సత్వం కిందకు లోబడుతూ మీరే ఈ వెహికల్ పైన అధికారిగా ఉండి ప్రభా నాయకుడిగా ఉండి శిరస్సుగా ఉండి నడిపించి మహిమ పొందండి. మొదట అపాయాలు వస్తుంటే మొదటే ఆపివేయండి, కీడు వస్తుంటే మొదటే ఆపివేయండి తండ్రి. ఆ కీడు అపాయాలు తొలగిన తర్వాత నీ బిడ్డలను తీసుకెళ్ళండి తండ్రి. మోషేతో సెలవిచ్చారు, నీకు ముందుగా నా దూతను పంపుతాను, అమోరీలు, పెరిజ్జీలు, హిత్తీలు, హివీలు, యెబూసీలు ప్రమాదకరమైన వారిని పారదోలుతానన్నారు. ప్రభా ఈ దాసుడు ముందర మీరు వెళ్ళండి. ప్రమాదకరమైన వారందరినీ ప్రమాదాలు జరగబోతుంటే మొదటే వాటిని దూరపరిచి మీ బిడ్డల క్షేమము సురక్షితమైన విధానంలో కాపాడి తోడుగా ఉండి వారి అవసరం తీరుస్తూ వారి అక్కర తీరుస్తూ మీరే కాపాడి మహిమ పొందమని కుటుంబాలు దీవించి ఆశీర్వదించమని ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ మరొకసారి ఈ వెహికల్ ఇచ్చినందుకు స్తుతిస్తూ మీ దాసుడు కుటుంబానికి వెహికల్ ద్వారా క్షేమాన్ని అనుగ్రహించి ఆర్థికంగా కూడా అన్ని అవసరం తీర్చమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఇక్కడ చేరువచ్చిన వారందరూ కూడా యోసేపన్న కానీ అదే రీతిలో ప్రభా సహోదరులను కానీ మరి ఎలీషాన్ని అందరిని దీవించమని యేసు ప్రభు నామం నా విశ్వాసంతో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, పరిశుద్ధుడా వందనాలు. మధ్యాహ్నకాల సమయంలో మీ దాసుల ద్వారా మాట్లాడిన మాట్లాడి అయ్యా పీటరన్నను బట్టి వందనాలు ప్రభా. ఆయన ప్రేమించి చక్కని వాహనాన్ని మీరు ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రం తండ్రి. అయ్యా నీకు వందనాలు. నీ రాకపోకల యందున యెహోవా నీకు తోడుగా ఉండు, మమ్మల్ని కాపాడువాడు కునుకవు నిద్రపోవు తండ్రి, నీకు వందనాలు. గాఢంధకారపు లోయల్లో సంచరించినను ఏ అపాయము రాకుండా నీ దొడ్డు కర్రయు నీ దండం మమ్మల్ని ఆదరిస్తుంది తండ్రి. అదే విశ్వాసంతో ప్రభా నిన్ను నమ్మినటువంటి బిడ్డల్ని ప్రభా మా నాయన మీరు చేరదీసేటటువంటి దేవుడు తండ్రి, నీకు వందనాలు. మంచి చక్కని ఆలోచన ఇచ్చి ఈ నూతనమైనటువంటి కొత్త బండిని ప్రభా మీరు ఇచ్చినందును బట్టి వందనాలు, స్తోత్రము తండ్రి. దీనివల్ల ప్రభా మరి వారి యొక్క ఆర్థిక ఇబ్బందులని తొలగిపోవడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. కష్టపడాలని ప్రభా ఆశతో ఆలోచనతో ప్రభా ముందడుగేశారు తండ్రి, నీకు వందనాలు. యెహోవా ఇచ్చు ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుంది, మనిషి కష్టార్జితం వలన గొప్పవాడు కాలేడని వాక్యం సెలవిస్తుంది. వాళ్ళు కష్టపడడానికి ప్రయత్నం చేస్తున్నారు, కానీ మీరు మాత్రమే దీవించాలి తండ్రి. వారికి ఉన్న ప్రతి ఆర్థిక ఇబ్బంది అంతా కూడా తొలగించబడాలి తండ్రి, నీకు వందనాలు. సమృద్ధి అయినటువంటి డబ్బు ప్రభ వారికి రావాలి తండ్రి, నీకు వందనాలు. ఈ వాహనం ద్వారా ప్రభ ఎక్కడికి వెళ్ళినా తోడుగా ఉండండి, నీడగా ఉండండి, ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ప్రభా ఈ కుటుంబానికి మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి, నీకు వందనాలు, వందనాలు, వందనాలు. ఎవరి మనసు నా మీద ఆనుకును వారిని పూర్ణ శాంతి గల వానిగా చేస్తానన్నావు తండ్రి, నీకు వందనాలు. నిన్ను నమ్మిన నీ బిడ్డలు ప్రభా, నీపై ఆధారపడిన నీ బిడ్డలు ప్రభా, నీ సొత్తు తండ్రి, నీకు వందనాలు. ఈ బిడ్డలు మీరు దీవించండి ప్రభా. ఈ బండిని ఆశీర్వాదకరంగా మార్చి మహిమ ఘనత ప్రభావములు ఈ బండి ద్వారా మా అందరి ద్వారా మీరు పొందుతున్నందును బట్టి యేసునామము నీ ప్రార్థన నీ పాదాలకు సమర్పించి వేడుకుంటున్నాను పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన ప్రియ పరలోకపు మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన ఘనమైన శ్రేష్టమైన నామానికి వేలాది స్తుతి స్తోత్రాలు మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయన, మీరు దీవించి ఆలోచించిన విధముగా మా ప్రార్థన విని ప్రతిఫలముగా మీరు ఇచ్చిన ఈ యొక్క సిఎన్సి వాహనం కొరకై బట్టి స్తోత్రాలు, వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవుడు, మంచి దేవుడు, మంచి ఆలోచన కలిగి మా పట్ల మీకున్నటువంటి ప్రేమ కొరకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మాట్లాడినటువంటి కీర్తనలు మరి ఆదికాండంలో మీరు మాట్లాడిన మీ దాసులు మహిమదాసు గారి ద్వారా మాట్లాడిన మాటల కొరకై స్తోత్రాలు. ఆ మాటలన్నీ మా నా జీవితంలో జరుగులాగున, అందరి జీవితంలో జరుగులాగున సహాయం అనుగ్రహించండి. మీ దాసులు దీవించండి. అదేవిధంగా తండ్రి, మీ దాసులు జోసెఫ్ గారు కూడా ఎవరు కూడా ప్రార్థించిన ఆ ప్రార్థనకు ఆమె అన్నాను ప్రభు. ఆ ప్రార్థనకు ప్రతిఫలం ప్రతి మాట మాకు సహాయం దయచేస్తారని విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాను. మీరే దీవించి ఆశీర్వదించమని, వాహనం నడుపుతున్నప్పుడు ముందు వెనుక కుడి ఎడమ చూస్తూ నడిపించగలుగుటకు జ్ఞానం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. కృప చూపించండి, ఏ అపాయం రాకుండా కనికరించి కాపాడి రక్షించమని, మా కుటుంబాన్ని దీవించి సమస్తము అప్పులను అన్నింటినీ తీర్చమని, మా కుటుంబంలో చేయబోతున్నటువంటి కార్యం కొరకై నీకే స్తుతులు స్తోత్రాలు కృతజ్ఞత చెల్లిస్తూ సమస్తము నీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఇక్కడ వచ్చినటువంటి ప్రతి బిడను పేరు పేరు వరుసను దీవించండి. అదేవిధంగా నా తండ్రిని దాసులు ఎలిషా గారిని బట్టి దీవించండి, ఆశీర్వదించండి, సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. జ్యోతిని బట్టి, సిస్టర్ కృపను బట్టి, సువార్తను బట్టి, నన్ను నా కుటుంబాన్ని బట్టి మీకు స్తోత్రాలు, వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.
చేయండి. చేస్తారా అక్క? చేయండి ఎవరు.
ఇదిగో తండ్రి, మా ధ్యానకాల సమయంలో నాయన నీకు వందనాలు తండ్రి. ఈ రీతిగా కూడుకొని నీకు ప్రార్థిస్తుంటున్నాం తండ్రి, నీకు స్తోత్రములు నాయన. ఇదిగో నాయన, పీటర్ అన్న కుటుంబంలో మీరు చేసిన మేళ్ళను బట్టి నీకు వందనాలు. అవును ప్రభా, ప్రార్థన చేసిన రీతిగా నాయన కొత్త వెహికల్ మీరు ఇచ్చిన దాన్ని బట్టి నీకు స్తోత్రములు చెల్లించుకొని ఉంటున్నాం నాయన, నీకు వందనాలు తండ్రి. మీ దాసుడు నాయన మహిమదాసన్నతో మాట్లాడిన మాటలన్నీ ప్రభా ఈ కుటుంబంలో నెరవేర్చును గాక తండ్రి, నీకు స్తోత్రములు, నీకు వందనాలు చెల్లించుకొని ఉంటున్నాము నాయన. అవును ప్రభా, ఈ వెహికల్ని నాయన ఈ కుటుంబాన్ని మీ స్వాధీనంలో ఉంచుకోనండి తండ్రి, నీకు వందనాలు అయ్యా, నీకు స్తోత్రములు చెల్లించుకొని వెహికల్ నడిపిస్తుంటుండగా ప్రభా, వెళ్ళేటప్పుడు తిరిగి వచ్చేటప్పుడు మీ క్షేమమును దయచేయండి, మీ సురక్షితమైన రెక్కల నీడలో మీరు ఉంచుకోమని ప్రార్థిస్తుంటున్నాం. గొప్ప దేవానికి వందనాలు నాయన. దాని ద్వారా నాయన వచ్చే డబ్బులన్నీ ప్రభా ఈఎంఐలు కట్టుకొని ఇంటిలో నా తండ్రి సమృద్ధిగా మీరు దయచేయమని ప్రార్థిస్తుంటున్నాం. గొప్ప దేవానికి వందనాలు నాయన.
అవును తండ్రి, కొత్త బండినిచ్చి ప్రభా కుటుంబానికి మీరు మేలు చేస్తుందాన్ని బట్టి నీకు వందనాలు అయ్యా. ఇంకా రాబోయే దినాలలోనైనా గొప్ప మేలు మీరు చేయమని ప్రార్థన చేస్తుంటున్నాం తండ్రి. నీకు వందనాలు నాయన. కుటుంబంలో ఉన్న ప్రతి అవసరాలు అక్కలు మీరే తీర్చమని ప్రభా నా తండ్రి మీకు అప్పగించుంటున్నాము నాయన. నీకు స్తోత్రములు. గొప్ప దేవుడవు, ఎంతగానో ప్రేమించే దేవుడవు కదా ప్రభా, నీకు వందనాలు. మా కన్న తండ్రివి తండ్రి, నీకు స్తోత్రములు చెల్లించుకొని ఉంటున్నాను నాయన. నా తండ్రి కుటుంబాన్ని దీవించండి, బహుగా దీవించండి అయ్యా. నా తండ్రి మీ నాయన మీరే మీ కృప చూపించమని ప్రార్థిస్తుంటున్నాం. అవును తండ్రి, ఇక్కడికి వచ్చి నాయన వెహికల్ కొరకు ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకము చేసుకోమని మీకే వందనాలు స్తోత్రములు స్తుతులు చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించుటున్నాము తండ్రి.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, నీకు స్తోత్రాలు, వందనాలు, స్తుతులు దేవా. ఇంతవరకు ప్రభా నీ బిడ్డల ప్రార్థన ఆలకించి అంగీకరించి మా ప్రియ సహోదరుడు పీటర్ని బట్టి, కుటుంబాన్ని బట్టి నీకు స్తోత్రాలు, వందనాలు, స్తుతులు ప్రభా. మీరు ఇచ్చిన కొత్త వెహికల్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, ఈ వెహికల్ నీకు ప్రతిష్ఠిస్తుండగా నీ కాపుదల, నీ అధికారం, నీ భద్రత దాని చుట్టూ ఉంచండి, నీ దేవదూతల కంచి ఉండండి, అగ్ని ప్రాకారాలు ఉంచండి ప్రభా. రాకపోకల్లో మీ తోడుగా నీడగా ఉంటూ కాపాడమని, అపాయాలు కీడుల నుంచి తప్పించమని ప్రభా. ఈ వెహికల్ ద్వారా నీ నామానికి మహిమకరంగా జరిగించమని, కుటుంబ అవసరాలు అక్కర్లు తీర్చి దీవించి ఆశీర్వదించమని, మెండైన దీవెనలు ఆశీర్వాదాలు పొందుకునే బిడ్డలుగా నీ నామ మహిమార్థమై జీవించే బిడ్డలుగా కృప చూపు సహాయం చేయమని ప్రభా. వారి అప్పుల సమస్యల నుంచి కూడా ప్రభా తీర్చమని ప్రభా. ఈఎంఐ నుంచి ప్రభా ఎస్ఏ కట్టుకుని కృప చూపమని, సర్వ సమృద్ధిలో నడిపించమని, కుటుంబాన్ని పోషించుకుంటూ కావాల్సిన ప్రతి అవసరాలు అక్కర్లు తీర్చి మహిమ పొందమని, ఈ వాక ఈ వెహికల్ ద్వారా మీరే మహిమ పొందుకోమని ప్రభా. రాకపోకల్లో తోడుగా ఉండి ఆశ్రయదుర్గంగా ఉండి కాపాడమని, సమస్త ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని, కుటుంబాన్ని దీవించమని, వెహికల్ని దీవించి ఆశీర్వదించి మహిమ పొందమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో అడిగి బతిమలాడి వేడుకుంటున్నాం ప్రియా పరలోకపు తండ్రి.
తొట్టిల్లకుండా మనల్ని కాపాడుకును, తన మహిమ ఎదుట మహానందంతో నిర్దోషం నిలబెట్టుకును శక్తిగల మన రక్షకుడైన యేసుప్రభు వారి యొక్క కృప, తన మహిమ మరి ఇక్కడ చేరువచ్చిన పేట్రన్నకిని, అక్కకిని, ఇంకా సో తోటి సహోదరుల కుటుంబ కుటుంబాలకిను ప్రభు సహాయము. అదే రీతిలో ఈ వెహికల్ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున దేవుని ప్రతిష్ఠ చేస్తుండగా ఈ వెహికల్ మీద వాళ్ళు వచ్చే వెళ్ళి వచ్చే ప్రయాణంలో, రాకపోకల్లో, పోషణలో, ఆర్థికమైన అవసరతల్లో, ఈఎంఐలు కట్టుకునే విషయంలో ప్రభు కృప ఇప్పుడు ఎల్లప్పుడూ ఈ వెహికల్ పట్ల తన కనుదృష్టి సదాకాలం ఈ వెహికల్ మీద ఉండి కాపాడి సంరక్షించి వారి అవసరతలు ప్రభు క్రీస్తు యేసు మహిమలో తీర్చి సహాయం చేయను గాక. ఆమేన్.
నూట డెబ్బై ఆరు పాత పుస్తకం అయితే, కొత్త పుస్తకం అయితే నూట డెబ్బై ఎనిమిది.
పొంది తిని నేను ప్రభువా నీ నుండి ప్రతి శ్రేష్ఠ ఈవిని ఈ భువియందు. పొంది తిని నేను ప్రభువా నీ నుండి ప్రతి శ్రేష్ఠ ఈవిని ఈ భువియందు. జీవిత యాత్రలు సాగి వచ్చి తిని, జీవిత యాత్రలు సాగి వచ్చి తిని, ఇంతవరకు నాకు తోడై ఉండి, ఇంతవరకు నాకు తోడై ఉండి, ఎబెనెజరువై ఉన్న ఓ యేసు ప్రభువా, ఎబెనెజరువై ఉన్న ఓ యేసు ప్రభువా, నా రక్షణకర్తవు నీవైతివి, నా రక్షణకర్తవు నీవైతివి. పొంది తిని నేను ప్రభువా నీ నుండి ప్రతి శ్రేష్ఠ ఈవిని ఈ భూయందు. పొంది తిని నేను ప్రభువా నీ నుండి ప్రతి శ్రేష్ఠ ఈవిని ఈ భూయందు. గాలి తుఫానులలో నుండి వచ్చి తిని, గాలి తుఫానులలో నుండి వచ్చి తిని, అంధకార శక్తుల ప్రభావము నుండి, అంధకార శక్తుల ప్రభావము నుండి, నీ రెక్కల చాటున నన్ను దాచితివయ్యా, నీ రెక్కల చాటున నన్ను దాచితివయ్యా, నీవే ఆశ్రయ దుర్గం వైతివి, నీవే ఆశ్రయ దుర్గం వైతివి. పొంది తిని నేను ప్రభువా నీ నుండి అతి శ్రేష్ఠ ఈవిని ఈ భువియందు. పొంది తిని నేను ప్రభువా నీ నుండి అతి శ్రేష్ఠ ఈవిని ఈ భువియందు. కష్ట దుఃఖంబులు నాకు కలుగగా, కష్ట దుఃఖంబులు నాకు కలుగగా, నన్ను చేరదీసి ఓదార్చితివే, నన్ను చేరదీసి ఓదార్చితివే.
భీతి నిరాశలయందు నా ప్రభువా, భయభీతి నిరాశలయందు నా ప్రభువా, బహుగా ధైర్యంబు నాకు సగితివి, బహుగా ధైర్యంబు నాకు సగితివి. పొందితిని నేను ప్రభువా నీ నుండి ప్రతి శ్రేష్ఠ ఈవిని ఈ భువి అందు. పొందితిని నేను ప్రభువా నీ నుండి ప్రతి శ్రేష్ఠ ఈవిని ఈ భువి అందు.